నమస్తే నా అందరికీ. ఎన్నికలు జరుగుతాయనే ప్రచారం మాత్రం జోరుగా నడుస్తుంది. లెక్క ప్రకారం అయితే సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాల్సి ఉండగా కేంద్ర ప్రభుత్వం ముందుగా ఎంపీ ఎలక్షన్స్ నిర్వహించాలనే ఉద్దేశంతో ఉన్నట్లు కొన్ని వార్తలు అక్కడక్కడ పత్రికల్లో చూడడం జరిగింది. అయితే దానికి సంబంధించి ముఖ్యంగా zahirabad లోక్సభ ఎన్నికల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. ఈ zahirabad లోక్సభ నియోజకవర్గంలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఉన్నప్పుడు బాన్సువాడ నియోజకవర్గం కలుపుకుని జుక్కల్, ఎల్లారెడ్డి, కామారెడ్డితో పాటు మెదక్ జిల్లాలో చెందిన 3 శాసనసభ నియోజకవర్గాలు zahirabad, ఆందోల్, నారాయణఖేడ్ ఈ 3 కాన్స్టిట్యూన్సీలు కలుపుకొని మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలు కలుపుకొని ఈ ఎంపీ స్థానాన్ని ఇప్పుడు 2007లో ఎంపీ నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీ ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణలో మొత్తం 33 జిల్లాలు ఉండగా 2 పార్లమెంట్ స్థానాలు చేవెళ్ల, zahirabad 2019లో ఏర్పాటు చేయడం జరిగింది. 17వ లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ తరఫున ఈ కాన్స్టిట్యున్సీ నుంచి ఎంపీగా బీబీ పాటిల్ గెలుపొందారు. జుక్కల్ నియోజకవర్గం నుంచి ఇప్పుడున్న డోంగ్లీ మండలం సిరిపూర్ గ్రామానికి చెందిన వాస్తవ్యులైన మొత్తం ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎన్ని పోలింగ్ బూత్లు ఉన్నాయి అనే విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. పోలింగ్ బూత్ల విషయానికి వస్తే జుక్కల్ నియోజకవర్గంలో 225, ఎల్లారెడ్డిలో 269, కామారెడ్డిలో 266, బాన్సువాడలో 237, ఆందోళనలో 308, zahirabad లో 313, నారాయణఖేడ్లో 296. ఇవి పోలింగ్ బూత్లు. అంటే ఈ మొత్తం కలుపుకొని 1914 పోలింగ్ బూత్లు ఉన్నాయి. 2023 మే 1 నాటికి ఎన్నికల సంఘం తెలిపిన వివరాల ప్రకారంగా నేను చెప్తున్నాను ఓటర్ల వివరాలు. జుక్కల్ నియోజకవర్గంలో పురుషులు 93,630, స్త్రీలు 95,512, ఇతరులు 11. మొత్తం కలుపుకుంటే 1,89,153 ఓటర్లు జుక్కల్ నియోజకవర్గంలో ఉన్నాయి. ఎల్లారెడ్డి విషయానికి వస్తే 1,00,069 ఓట్లు పురుషులు ఉంటే 1,07,603 మహిళలు, ఇతరులు 3. ఇక కామారెడ్డి నియోజకవర్గానికి వస్తే 1,10,056 పురుషులు, 1,17,783 మహిళలు, ఇతరులు 28. ఇక బాన్సువాడ విషయానికి వస్తే పురుషులు 87,544, మహిళలు 94,941, ఇతరులు 7. మొత్తం కలుపుకుంటే 1,82,492. ఇక ఆందోల్ విషయానికి వస్తే పురుషులు 1,02,026, మహిళలు 1,14,077, ఇతరులు 4. మొత్తం కలిపితే 2,26,107. ఇక zahirabad విషయానికి వస్తే పురుషులు 1,21,292, మహిళల విషయానికి వస్తే 1,18,189, ఇతరులు 2. మొత్తం కలిపితే 2,39,483 మంది. ఇంకో నియోజకవర్గం నారాయణఖేడ్. నారాయణఖేడ్ విషయానికి వస్తే 1,03,336 మంది పురుషులు ఉండగా మహిళలు 1,00,701 మహిళలు ఉన్నారు, ఇతరులు 6. మొత్తం కలిపితే 2,04,042 మంది మొత్తం ఓటర్లు. అయితే ఇవి 7 నియోజకవర్గాలకు కలుపుకొని మొత్తం ఓటర్ల సంఖ్య ఎంత అంటే 14,76,820. ఇది ఇప్పుడు మార్పులు చేర్పులు కొన్ని జరిగి ఉండొచ్చు, ఎక్కువ తక్కువ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి, అవి చూసుకోండి. ఈ ఓటర్ల సంఖ్య ఇది. అయితే ఎవరు నిలబడతారు, ఏ పార్టీ నుంచి ఎవరెవరు వస్తారు, ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఏం చెప్తుంది అనే తదుపరి విషయాలు మీకు మరో వీడియోలో నేను చెప్పేందుకు ప్రయత్నిస్తా.